ఏం చేస్తున్నావు మేఘనా?
సాఫ్ చేస్తున్నా.
ఆ?
ఇంటి చుట్టూరా గడ్డి ఉందే, ఈ గడ్డి మొత్తం తీసేస్తున్నా.
ఏమైనా కూరగాయలు పెడతావా?
పెట్టాలి కదా ఇక.
కాకరకాయలు.
వానాకాలం దగ్గర వస్తుందిగా.
కాకరకాయలు ఏమైనా పెడతావా?
కాకరకాయలు పెడతా.
మిరపకాయలు, వంకాయలు.
చిక్కుడుకాయలు పెడతా ఇటు.
ఈ దడిల్లనా?
మధ్యలో ఏమో ఏమంటారు కదా,
బొబ్బరికాయలా?
పెట్టడానికి సాఫ్ చేస్తున్నాం మరి. అమ్ములు ఎక్కడుంది? అమ్ములు.
అమ్ములు ఇల్లు కడుగుతుంది.
ఆ? ఏం?
తాత వాళ్ళ ఇంటికాడ ఇల్లు కడుగుతుంది అమ్ములు. వాళ్ళతో పాటు తను కూడా ఇక.
అవునా? కడగాలి ఇంతసేపు?
కడగలేదేమో, ఇప్పుడు కడుగుతున్నారు వాళ్ళు. అయితే అమ్ములు కూడా కడుగుతుంది ఇక.
ఇక్కడ బాగా బొంద లెక్క ఉంది, నీళ్ళు జామ్ అవుతాయి.
అమ్మ గడ్డి తీస్తుందా?
గడ్డి తీస్తుంది. ఇంతసేపు నేను ఇంకా తీసిన.
ఈ పనస పండు చెట్టు ఎప్పుడు అవుతుంది? ఎప్పుడు అంతే కనబడుతుంది మరి.
ఇక అది కాదు ఇక.
ఇక చూడవు మరి.
అది పెద్ద కాదు,
ఎప్పుడు ఇంతే ఉంది, అది పెరుగుతూనే లేదు.
పెరుగుదలేదు మరి.
వర్షాకాలంలో పెరిగినట్టు అవుతుంది, మళ్ళీ ఎండాకాలంలో ఆకులు మొత్తం రాలిపోతాయి. ఈ చెత్త తీస్తే ఎంత ఇప్పుడు సాఫ్గా కనపడుతుంది చూడవు ఇక. చెత్త తీస్తే ఇటైతే మొత్తం గడ్డి ఉంది. కరివేపాకు చెట్టు బాగున్నది ఇది. కరివేపాకు చెట్టు బాగుంది కదా.
అక్కడ పుప్పొడికాయ చెట్టు ఉంది, అది కట్ చెయ్యాలిగా. నిమ్మ చెట్టు కింద గడ్డి ఉంది, అది తీస్తే అయిపోయింది.
ఇది తీసేయాలి.
ఆ సీతాఫలం చెట్టు ఏమో.
పోనీ అది.
సీతాఫలాలు కాస్తుండే కావచ్చు. మేఘనా, ఈ కుప్ప ఇక్కడ వెయ్యకట, ఇది మొత్తం తీసేస్తారట వాళ్ళు. అంటే ఇటు సైడ్ ఏమైనా వేసుకో, లేకపోతే అక్కడైనా వేసుకో. ఇగో అక్కడ.
ఎవరు?
అమ్మ అన్నది. అంటే ఇది తీసేస్తారట ఈ కుప్ప. ఇక్కడ వేయకు ఇక.
అక్కడ ఇస్తలేను.
వేస్తే అక్కడ అయినాయి.
ఇది కాల్చేయాలి కదా మరి, ఎండిన తర్వాత కాల్చేస్తాం కదా.
ఇప్పుడు ఎక్కడ కాలుస్తావు అది? ఇప్పుడు ఎండినాయా?
అక్కడ ఎండినది ఆకులు ఉన్నాయి కదా, ఇక
ఎండిన తర్వాత రేపు ఎల్లుండి ఇక కాల్చు మరి.
కాల్చుదాం. గడ్డి మొత్తం ఎండింది అనుకో. తీయాలా మరి, అటు పెట్టాలా మరి?
ఏం పెడతావు?
అది గడ్డి.
లేదు కానీ.
అది ఎట్లైనా కాల్చుతావు కదా, అది ఎండిపోయిన తర్వాత ఉండని, కానీ మళ్ళీ వేసినప్పుడు అటు సైడ్ వేయి. కవ్వని తోడితేసరే.
తోడాయి రే నా యార్, సాపుల.
అమ్ములు, నీ ట్రైనా అది? నడుపు, ట్రైన్ నడుపు. ఇగో ఇక్కడ ఉంది. మే, దూరం ఉండు, దూరం ఉండు. పొప్పడికాయ చెట్టు తీస్తున్నావా? లే, ఆ చెట్టు కాయదా? అది ఒక్క దెబ్బలో పోతుంది కదా, అన్ని దెబ్బలు కొడుతున్నావా? పొప్పడికాయ చెట్టు అది లేతగానే ఉంటుంది అది. ఏమంటున్నావు అమ్ములు? ఆ? అత్తయ్యని పిలుస్తున్నావా? అత్తని పిలుస్తున్నావా? అత్త ఇక్కడ లేదు. ఓ, అంత దూరం ఉన్నది అక్కడ.
देखो.
<laughs> అవ్వ. ఏ అమ్ములు, ఎటు పోతున్నావు? ఇక ఎటో పోతుంది కదా.
బోలా అచ్చేత.
ఏమేమి కూర చేసినావు మేఘనా?
అండ్ ఇది కాకరకాయ కూర.
ఫ్రై చేసినావా?
రాత్రి చేసిందాను. ఇప్పుడు రొయ్యలు.
రొయ్యలు. ఈ రొయ్యలు నాకు, కాకరకాయ నీకా? అమ్ములకి?
అమ్ములకి నీకు కదా.
నువ్వు తింటావా హర్ష?
ఫ్రెండ్స్, మా అమ్మ అయితే పోయిందండి. అంటే 100 రోజుల పని నడుస్తుంది కదా, అందుకోసం అయితే వెళ్ళింది, పని మిస్ అవుతుంది అని.
తిను ఇక, తిను.
హాయ్ గలు. హాయ్. అరుసు ఖాతే మజి బరా.
తింటావా?
మీ వరం
రాత్రి చేసిందాను మీకు.